హలో ఫ్రెండ్స్, ఇప్పుడు ప్రతి ఒక్కరూ 2x4 elevation tiles అయితే వాడుతున్నారండి. ఎక్కడ చూసినా ఇవే టైల్సే వాడుతున్నారు. సో ఈ టైల్స్ వాడేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా చూసి టైల్స్ అనేది ఫిట్టింగ్ చేయాలి. లేదంటే కనుక ఎప్పటికైనా కూడా ప్రమాదం అవి ఊడే ఛాన్సెస్ ఉంటాయి. ముఖ్యంగా టైల్స్ వేసేటప్పుడు అడిసి సిమెంట్తో వేసేటప్పుడు ఫస్ట్ గోడ తడుపుకోండి. ఆ తర్వాత గోడ తడుపుకున్న తర్వాత టైల్కి మాత్రం ఖచ్చితంగా స్పాంజ్తో నీళ్ళు అనేది తూడ్చాలి. దీనికి వెనకల వైట్గా ఉంటుందన్నమాట, బాడీ అనేది వైట్గా ఉంటుంది. ఆ వైట్ అంతా నీళ్ళతో కడిగేస్తే, మీకు పక్కన కూడా స్కిప్ వేస్తాను, ఆ నీళ్ళతో కడిగేస్తే ఎప్పటికీ ఊడవు టైల్స్. ఊడవంటే ఊడతాయి ఎప్పటికో, కానీ అది ఎప్పుడనేది తెలియదు, కానీ ఎప్పటికీ ఊడవు. మీరు ఆ టైల్స్ కడుక్కోకుండా మీరు టైల్స్ వేసినారనుకో ఎప్పటికైనా ప్రమాదమే. కాబట్టి టైల్స్ కడగండి, కడిగి వేయండి. వెనకల పక్కన బాడీ అనేది వైట్గా ఉంటుంది. అక్కడ మిషన్లో తయారైనప్పుడు వెనకల స్ప్రే అనేది వైట్ అనేది తగిలి ఉంటుంది. ఇప్పుడు మన మిషన్తో కోస్తే ఎట్లా పౌడర్ పౌడర్ వస్తుందో సేమ్ దానికి కూడా వెనకల పౌడర్ పౌడర్ ఉంటుంది. కాబట్టి వేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చూసుకొని వేసుకోండి. అలాగే ఇవి కాస్ట్ ఎంత పడినాయని చెప్పి అడుగుతున్నారు చాలామంది. చాలామంది ఏం చేస్తారంటే ఉల్టా వేస్తారు. మేము చూస్తే వెరైటీగా బ్లాక్ వేసేసి మొత్తం ప్లెయిన్ అంతా బ్లాక్ వేసేసి వైట్ బార్డర్స్ ఇచ్చారు. చాలామంది ఏం చేస్తారంటే వైట్ టైల్స్ వేస్తారు, మొత్తం అంతా ప్లెయిన్ అంతా, బార్డర్స్ మాత్రం డార్క్ వేస్తారు, బ్లాక్ వేస్తారు. కాబట్టి మేము రివర్స్ చేసినాం అనమాట. ఇక్కడ రివర్స్ చేసింటే హైలైట్గా ఉంది. ఎప్పుడైనా కూడా ఒకరు వేసినట్ల మనం వేయకూడదు, మనం సపరేట్గా వేసుకోవాలి. వేసుకుంటేనే హైలైట్గా ఉంటుంది. ప్రతి ఒక్కరూ మన ఇంటికల్లా చూస్తారు. వాళ్ళు వేసినట్లు వేస్తే మనకి మన టైల్కి వాల్యూ ఏముంది, మన ఇంటికి వాల్యూ ఏముంది. అలాగే డిజైన్ మనది సపరేట్ అయిపోతుంది. మీరు ఏడైనా చూసుకోండి, తక్కువ వేస్తారు చాలామంది. అసలు బ్లాక్ వేసి బ్లాక్ బార్డర్ వేసి అంతా వైట్ వేసేస్తారు. అట్లా వేయకోకుండా మేము వైట్ బార్డర్ వేసేసి చుట్టూ మొత్తం అంతా బ్లాక్ వేసినాం, అందుకు హైలైట్ అయింది ఇది. దీంట్లో కూడా పెయింట్ ఏది వేసినా కూడా కాంబినేషన్ సెట్ అవుతుంది. కాబట్టి మీరు టైల్స్ సెలెక్షన్ చేసేటప్పుడు చూసుకొని సెలెక్షన్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను పోలేదు, అయినా కూడా వాళ్ళే సెలెక్షన్ చేసుకున్నారు. సెలెక్షన్ అయితే సూపర్తో చేసుకున్నారు. నాకైతే A1గా నచ్చింది, సూపర్తో ఉంది సెలెక్షన్ కూడా. అలాగే మా వర్క్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి, నేను లాస్ట్లో చెప్తాను. బాక్స్ రేట్ ఎంత పడింది అనేది కూడా చెప్తాను. ముఖ్యంగా ఇక్కడ కనిపిస్తుంది చూసినారా ఈ పంచ, ఈ పంచ కోసమే నేను కనీసం అంటే 1.5 రోజు పట్టింది నాకు ఈ పంచ సెట్ చేయడానికి. అంత నీట్గా రావాలి కాబట్టి నాకు టైం అనేది ఎక్కువ తీసుకుంది. ఇక్కడ చూడండి ఎంత నీట్గా వచ్చిందో చూడండి.
నాకైతే నీట్గా ఉంది, మీకు ఎట్లుందనేది కింద కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. అలాగే మేము వర్క్ చేసిన రేటు కూడా చెప్తానండి. దాదాపు మేము ఇది వర్క్ చేసిన దానికి 25 రూపాయలు తీసుకుంటాం. అంటే ఒక అడుగుకి 25 రూపాయలు, చదరానికి 2500 తీసుకుంటాం అన్నమాట. మళ్ళీ ఆ బార్డర్స్ అనేది సపరేట్ రేట్ ఉంటాయి. రన్నింగ్ ఫీట్ అనేది వస్తుంది. మనకి ఎన్ని అడుగులు ఉంటే అంత సేమ్ అది కూడా అదే రేటే, 25 రూపాయలే. ఆ రన్నింగ్ ఫీట్ అనేది వస్తుంది కాబట్టి మేము దాన్ని బట్టి లెక్క సరమేసుకొని అమౌంట్ అనేది క్యాల్కులేషన్ చేసుకుంటాం. అలాగే ఈ టైల్స్ కాస్ట్ ఎంత పడినాయంటే ఒక్కొక్క బాక్స్ వచ్చి మాకు 800 రూపాయలు పడినాయి. మంచి టైల్స్, మంచి కాస్ట్ అనేది కొద్దిగా తక్కువ ఇచ్చినాడు. ఎందుకంటే ఇక్కడ బాత్రూమ్ టైల్స్ అనేది ఎక్కువ తీసుకున్నాం మేము. దాదాపు బాత్రూమ్లు 7 బాత్రూంలో 8 బాత్రూంలో ఉన్నాయి. ఆ సరుకు ఎక్కువ తీసుకోవడం వలన మాకు ఈ ఎలివేషన్ టైల్స్ అనేది తక్కువ రేటుకి ఇచ్చినాడు మాకు. లేదంటే తక్కువ రేటుకి ఇవ్వడు. ఎందుకంటే ఎక్కువ వ్యాపారం చేసినాం కాబట్టి మాకు కొద్దిగా తక్కువ రేటుకి అనేది ఇచ్చాడు. వేరే వాళ్ళకైతే నాకు తెలిసి 900 పైన పడతాయి. ఎందుకంటే ప్రీమియం టైల్స్ ఇవి ఎంత ప్రీమియంగా ఉన్నాయో చూడండి మీరు, లుక్ ఎంత బాగుందో చూడండి. అలాగే ఇదే టైల్సే మేము కింద 2 ఎలివేషన్లకు వేసాము. సేమ్ ఎలివేషన్లే కాకుండా చిన్నవి సపరేట్ సపరేట్ అవి కూడా మీకు లాస్ట్లో చూపిస్తాను, అవి కూడా చూడండి. అంటే డిజైన్ వేరే వేసినాం. ఈ డిజైన్ సొంత ఇంటి ఉండేదానికి, ఆ కింద మాత్రం బాడిగిల్లు కాబట్టి దానికి వేరే రకంగా వేసినాం. దీనికి డిజైన్ వేరే వేస్తాం. దీనికి ప్రీమియంగా కనపడాలి కాబట్టి, ఎందుకంటే వీళ్ళు సొంతం ఓనర్ ఉండే ఇండ్లు కాబట్టి ప్రీమియంగా ఉండాలి. ఎవరు వచ్చినా కూడా బాగా వేసినారు బాగుంది అనాలి కాబట్టి దీనికి ఈ టైప్లో డిజైన్ వేసినాం. అది కింద వేసినాం. ఆల్రెడీ మనం షార్ట్ వీడియో ఒకటి పెట్టినాం చూడండి, బ్లాక్ దేను బ్లాక్ వెల్వేషన్, అది చూస్తే కూడా అర్థమవుతుంది. సో అలాగే మీకు లాస్ట్లో కూడా ఆ వెల్వేషన్లో కూడా చూపిస్తాను, ఎలా ఉండేది కూడా చూపిస్తాను. ముఖ్యంగా నా వర్క్ ఎలా ఉందనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. చాలా రోజుల తర్వాత మంచి ఎలివేషన్ టైల్స్ వర్క్ అయితే నేను చేసినాను అని నేను అనుకుంటున్నాను. మీరేమంటారో కింద కామెంట్ చేయండి తప్పకుండా. నాకైతే మాత్రం టైల్స్ మాత్రం బాగా నచ్చినాయి, బాగున్నాయి, డిఫరెంట్గా ఉంది. మనకు బ్లాక్ మొత్తం బ్లాక్ వేసేసి ఆ పట్టి మాత్రమే వైట్ వేసుకోవడం వలన హైలైట్గా కనిపిస్తుంది. ఇంటికే హైలైట్గా ఉన్నట్లుంది నాకు, అంత బాగా కనిపిస్తుంది. అలాగే ఈ మధ్యకాలంలో మన ఛానల్కి వ్యూస్ అనేది తగ్గినాయి, చాలామంది లైక్ చేయడం లేదు. లైక్ చేస్తే మీ ముందుకు ఇట్లాంటి మంచి మంచి వీడియోస్ తెస్తాను. అలాగే ఒకవేళ టైల్స్ బాగాలేకున్నా బాగాలేదని చెప్తాం కాబట్టి మనము తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి. మీకు అది కూడా చూపిస్తాను, పక్కన లాస్ట్లో అంతా చూపిస్తాను, కింద డిజైన్ కూడా చూపిస్తాను, అది కూడా చూడండి.